హాయ్ అండి అందరికీ. ఈరోజు చట్నీ పొడి చేస్తున్నానండి. ఇది నిల్వ ఉంటుందండి, ఎన్ని రోజులైనా కానీ ఏం కాదు, బాగానే ఉంటుంది. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇలాగా ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ వేయకూడదనమాట. ఆయిల్ వేసాము అంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది, అది పొడిలాగా రాదనమాట అసలు. పల్లీలన్నీ ఇలాగా డ్రైగానే ఏంటంటే ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇదిగో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. లోపల పచ్చిదనం అంతా పోవాలి. లోపల పచ్చిదనం పోతేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ఫ్రై చేస్తున్నాను, చక్కటి వాసన వస్తున్నాయి అన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుంది. అంటే చక్కగా ఫ్రై అయిపోయినట్టే. అందులోనే ఒక ఐదారు జీడిపప్పులు అయితే యాడ్ చేసేసానండి. ఇలా కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే ఎవరైనా జాబులకి వెళ్ళేవాళ్ళు అలాగా చక్కగా రెడీగా చేసి పెట్టేసుకోవచ్చు. అప్పటికప్పుడు తొందరగా రెడీ అయిపోతుందండి చట్నీ. అలాగే పచ్చిమిరకాయలండి, అందులోకి కారానికి సరిపడా పచ్చిమిరకాయలు కూడా ఒక చుక్క ఆయిల్ వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఫ్రై అయిపోతాయి కదండి, మనము పొడి చేసుకున్నా కూడా తొందరగా పాడవదన్నమాట, బాగుంటుంది. మనం ఏదైనా టిఫిన్ చేసినప్పుడు ఏంటంటే చట్నీ చేయాలంటే విసుగ్గా ఉంటుంది. విసుగు కాకపోయినా కూడా మనకి టైం అయిపోతుండటము, అలాగా టైం సరిపోదు కదా బయటకు వెళ్ళే వాళ్ళైతే. ఇలాగ పొడి కలిపేసుకుంటే మీకు తొందరగా అయిపోతుందండి, పని సులువుగా ఉంటుందన్నమాట. పచ్చిమిరకాయలన్నీ ఇలాగ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇందాక మనం ఫ్రై చేసాం కదా పల్లీలు జీడిపప్పు, అవి కూడా ప్లేట్లోకి తీసాను కదా. బాగా చల్లగా అయిపోవాలండి. ఎక్కువ చల్లగా అయితేనే పాడవ్వకుండా ఉంటాయన్నమాట. పూర్తిగా చల్లగా అయిపోవాలి. అప్పుడు ఎన్ని రోజులున్నా కూడా పొడి అనేది పాడవ్వదు అసలు. అలాగే ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నానండి ఇవన్నీ. ఈ పచ్చిమిరకాయలు అయితే కారం ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ అయితే భలే బాగుందండి అసలు చట్నీ పొడి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే వేసేయాలి ఉప్పు. పల్లీలు ఎంత తీసుకున్నామో అందులో సగం పుట్నాలండి. పుట్నాలు కూడా వేసుకున్నాక ఇదిగో ఉప్పు కూడా యాడ్ చేసేసాను. ఇంకా మిక్సీ పట్టేయడమే.
ఈ పొడి మిక్సీ పట్టేసి ఈ పొడి అంతా ఒక ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు ఈ పొడి కూడా వేడవుతుంది కదండి, కొంచెం వేడిగా అనిపించిద్ది అనమాట. ఇది పొడి ఆరబెట్టేసుకోవాలండి. ప్లేట్లో వేసుకొని ఆరబెట్టేసుకుంటే తొందరగా పాడవదు. మనం డబ్బాలో పెట్టుకున్నా కూడా, సీసాలో పెట్టుకున్నా అసలు పాడవదన్నమాట. చక్కగా ఈ ప్లేట్లో పోసుకొని ఆరబెట్టేసుకుంటే పొడి అంతా చల్లగా అయిపోయి చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాగా చేత్తోటి ఇలా చేసేసుకుంటే ఆ ఉండలన్నీ పోతాయి. కొంచెం ఆరబెట్టేసుకుంటే ఇంకా ఒక సీసాలోకి వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కొంచెం చట్నీ అయితే పొడి అయితే కలిపి చూపిస్తానండి. ఒక బౌల్లోకి కొంచెం పొడి తీసేసుకుంటున్నాను. ఆ పొడిలో వాటర్ కలిపేసి చూపిస్తానండి. బాగుంటుందండి ఇట్లాగా. అందరూ ఎండుమిరగాయలతో చేస్తారులే, కానీ ఈ పచ్చిమిరకాయలతోటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పొడి. ఏం పాడవదండి అసలు. ఇదిగో ఇలాగా కలిపేసుకోవడమేనండి. దీనికి తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా ఎందుకులే తినటము అనుకుంటే కనుక తాలింపు కూడా అవసరం లేదండి. చక్కగా ఇలాగే మనము ఇడ్లీలో కానీ దోశలో కానీ వేసుకొని తినేయొచ్చు అన్నమాట. నేనైతే కొంచెం తాలింపు పెట్టి చూపిస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేసేస్తానండి. ఆవాలు, మినప్పప్పు, అలాగే రెండు ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసుకోవాలండి తాలింపుకి. ఇష్టమైతే తాలింపు పెట్టుకోవచ్చు. అంటే కొందరికి ఏంటంటే తాలింపు లేకపోతే అస్సలు తినరనమాట. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం చట్నీ కలిపి పెట్టేసుకున్నాం కదండి బౌల్లో, అందులో ఈ ఈ తాలింపు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చట్నీ రెడీ అయిపోతుంది చాలా సింపుల్గా. మనము ఇడ్లీ దోశ అవి రెడీ చేస్తాం కానీ చట్నీ చేయడానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. అలాగే చట్నీ పొడి ఉంది కదా చేశాను కదా అని ఒక దోశ కూడా రెడీ చేశానండి. ఒక రెండు దోశలు అయితే వేసాను అనమాట, పిల్లలు తింటారులే అని. దోశ పిండి అయితే ఆల్రెడీ నేను వీడియో ఉందండి చేశాను, ఒకసారి చెక్ చేయండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక. బాగుంటుందండి ఈ దోశ పిండి, చాలా బాగుంటుంది అనమాట. మా టిఫిన్ సెంటర్లో ఇలాగా తయారు చేశాము. అదే దోశ పిండి అండి, ఇది సేమ్ దోశ పిండి అనమాట, చాలా బాగుంటుంది.
Me, where you I will be.